హాయ్ అండి, నేను ఒక వీడియో 3 రోజుల నుంచి చేయాలనుకుంటున్నా, వీలు పడట్లేదు. ఎందుకంటే అది నా ఎమోషన్ అండి, దానికి టైం తీసుకునే చేయాలి. ఇప్పుడు సందర్భం కాదు కానీ చెప్పాలనిపిస్తుంది, చెప్తున్నాను. మొన్న ఆడపడుచు దగ్గరికి వెళ్ళాం కదండి, ఇంకా మానస మాత్రమే వాయిస్ ఓవర్ ఇచ్చింది చెల్లె, కానీ నాకు వీలు పడలేదు. మా ఆడపడుచు గురించి మీకు చెప్పాలంటే నాకు ఆమె చాలా ఇష్టం అండి. ఇంకా మనస్ఫూర్తిగా చెప్తున్నా ఈ మాటలు. మా పెద్ద ఆడపడుచుకు నాకున్న బాండింగ్ అసలు అది వేరే అండి. ఇంకా చాలా అంటే చాలా మంచి బాండింగ్. వాళ్ళ తమ్ముడు నా హస్బెండ్ ఆమెను చూసుకోకపోయినా, ఆ అక్క చెల్లెలను పట్టించుకోకపోయినా నేను వాళ్ళ బాధ్యతలు తీసుకున్న సందర్భాలు ఉన్నాయండి. అది ఆమెను అడిగినా చెప్తుంది, అంత అబద్ధమైతే చెప్పరు కదా ఎవరైనా కూడా. సో ఆ బాండింగ్ అటువంటిదండి. వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించి నేను చాలా మంచిగా వాళ్ళను బాధ్యతగా నేను చూసుకున్నాను. వాళ్ళ తమ్ముడి బాధ్యతలు నేను తీసుకున్నాను. కానీ అయినా కూడా ఎందుకో చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ వల్ల క్లాషెస్ వచ్చాయండి. అంతేగాని పెద్ద పెద్ద యుద్ధాలు ఏం జరగలేదు. అండ్ ఇంకొక విషయం అండి, నేను వాళ్లకు మధ్య ఏమైనా గొడవలు అయినాయని మీరు అడిగారండి. దీనికి ఆన్సర్ అనేది ఏంటంటే గొడవలు ఏం జరగలేదండి. కాకపోతే మా హస్బెండ్ని పిల్లలు బాగాలేని టైంలో వచ్చి వదిలేసి వెళ్ళిందని చాలా కోపం వచ్చింది. అండ్ వాళ్ళ అబ్బాయి ఇంకా చిన్న వయసు కాబట్టి ఆ అబ్బాయి ఫ్లోలో ఇంకా కొంచెం బ్యాడ్గా మాట్లాడాడు మా హస్బెండ్ గురించి. నేను తట్టుకోలేక నేను రివర్స్లో వాళ్ళను తిట్టడం జరిగింది. ఎందుకంటే ఆయన అనేసరికి నేను తట్టుకోలేకపోయాను. ఎంత కాదన్నా ఆయన నాకు భర్త అండి. ఆయన నేనంటే వేరే విషయం, ఎవరన్నా నేను తట్టుకోలేను. సో అందుకనే నాకు కోపం వచ్చి నేను కూడా ఫోర్సబుల్గా మాట్లాడాను, కొన్ని మాటలు వదిలేశాను. దానికి నేను తప్పుగా భావించడం అంటే ఓకే అండి, నేను క్షమాపణలు చెప్పడానికి సిద్ధమే. కానీ అలా అని వాళ్ళు అన్నది కూడా తప్పేనండి. అది ఎవరెవరిని అనకూడదు అటువంటి మాటలు అన్నారు. అన్ఫార్మేట్ లాంగ్వేజ్ అనేది వాడడం జరిగింది, నాకు నచ్చలేదు.